పెడన నియోజకవర్గం జనసేన బీజేపీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈ రోజున మరి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. తప్పకుండా రానున్న రోజుల్లో మూడు పార్టీల కలయికతోటి ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయటం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో, తాగు సాగునీటి సమస్య, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా మరి యువతకి ఉపాధి కల్పన కానివ్వండి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో, లింక్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అభివృద్ధి చేసే దిశగా, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తానని చెప్పి పెడన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. తప్పకుండా ప్రజలందరూ కూడా ఈరోజు ఒకటే కోరుకుంటా ఉన్నారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయికతోటి ప్రభుత్వం ఏర్పాటు చేసి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ పెడన నియోజకవర్గం ప్రజలందరూ కూడా మీ అందరూ తప్పకుండా మీ యొక్క ఆశీస్సులు నాకు అందచేయాలని చెప్పేసి తప్పకుండా కోరుకుంటా ఉన్నాను.